మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ తప్పయ్యా అంటూ కోటి మందికి పైగా ఏపీ ప్రజలు చంద్రబాబుకి బుద్ధి చెప్పారని మాజీ మంత్రి ధర్మాన అన్నారు శ్రీకాకుళంలో సంతకాల తరలించే కార్యక్రమం ఈ సందర్భంగా ఆయన చంద్రబాబు ప్రభుత్వ విధానాన్ని తీవ్రంగా తప్పుబట్టారు ఏంటి బాధ్యత అధికారంలో ఉన్నటువంటి వాడు కూడా రాజ్యాంగ పరిధిలోనే పనిచేయాలి ఈ దేశంలో ఉండేటువంటి అందరికీ అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వానికి పౌరులకి అందరికీ కలిపి రాజ్యాంగమే దిక్కు పెద్ద మనకి నడవాల్సినటువంటి గ్రంథం ఆ రాజ్యాంగాన్ని విస్మరించి కానీ ఏ ప్రభుత్వం అయినా పని చేస్తే మొట్టమొదటి ప్రజలు మనకు అప్పు చెప్పిన బాధ్యత అపోజిషను చేయాలి ఆ పని మన తాలూకా ప్రజాస్వామ్య వ్యవస్థ అదే మన బాధ్యత సాధారణమైన చోటు కదా ఇవన్నీ వాడికి ఇవన్నీ తెలియదు కదా రాజ్యాంగం ఏముందో తెలియదు ఈ ప్రభుత్వం రాజ్యాంగవంతంగా నడుస్తుందో లేదో కూడా తెలియదు మరి ఆయన దాన్ని నిలదీసి మళ్ళీ చేయొద్దని ప్రభుత్వానికి చెప్పే ఆడి చేస్తున్న సామాన్యు పౌరుడు చేయదు మనమే ప్రధానమైన ప్రతిపక్షంగా మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది ఆ పని ఈనాడు సమాజానికి వస్తున్నటువంటి పెద్ద ఆపదకు ప్రజల తరఫున ప్రజల తాలూకా అభిప్రాయాన్ని సేకరించి ప్రభుత్వానికి ఇవ్వడానికి మీరు చేసినటువంటి పని ఈ జిల్లాలో గొప్పదని మీ అందరికీ హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తారు మరి మన నాయకులు కదా నాయకులు అయినప్పుడు ఇలాంటి పనులు నిర్వర్తించినటువంటి మన రాజకీయ పార్టీ వర్దిల్లాలి అని ఒక నోరిప్పి మనం ఒక మాట ఒక చేరినప్పుడు అనుకోకపోతే ఇంతమంది మనం పార్టీ వర్దిల్లాలి అనేటువంటి అభిప్రాయం మనందరిలో ఉందని ప్రతి ఒక్కరికి తెలియాలంటే నేను ఒకసారి మన పార్టీ పేరు చెప్తాను వర్దిల్లాలి అని చెయ్యెత్తి చెప్పాలి చెయ్యత్తులో ఎవరైనా ఉంటే ఈ పార్టీ వద్దెళ్ళకూడదు వద్దెళ్ళక్కర్లేదు మనం ఇంకెల్ అపోజిషన్ లో ఉండమని అనుకున్నాం వెంకట గొంతుప్పుతారా చాలా మంది ఎవరు ఇష్టం ఉండదు గుంతు ఒకటే కదా మన నిర్ణయం ఒకటి మన ఆశయం ఒకటి ఒక సిద్ధాంతం కోసం ఒక కార్యక్రమం కోసం ప్రజల్ని నాశనం చేస్తున్నటువంటి రాజ్యాంగం విడుతమైనటువంటి పరిపాలన చేస్తున్నాను వేలాది మంది పార్టీ రాయలంలో ముగ్గురు అయిపోయింది ఇలా ఖాళీ కూర్చుని ఉన్నాయి కదా ఆ బొమ్మ చూపిస్తాం ఎవరు రావాలి మీకు రేపు బొమ్మే ఉంటుంది చూడండి ఒక పేపర్ అది పట్టించుకోలేదు అసలు విషయం జనం తెలిసిపోయింది ఆ రిజల్ట్స్ ఏంటో తర్వాత తర్వాత తెలుస్తుంది నేను చెప్పను కానీ తర్వాత తెలుస్తుంది అయితే మనం ఏమిటి రాజ్యాంగ విరుద్ధమైన పరిపాలన పరిపాలన పార్టీ చేస్తుంది అధికారంలో చేస్తున్నాడు అందరికీ చదువు ఇవ్వాలన్నది రాజ్యాంగం చెప్పినటువంటి అంశం అంటే ప్రియా సాయిరాజ్ భార్య చెప్పింది నిత్య కదా ఈ అసమానతలు తగ్గిస్తుంది విద్య ధనిక భేద వర్గాల మధ్య ఉన్నటువంటి తేడాన్ని తగ్గించగలిసినటువంటి ఆయుధం అని ఆయన ప్రసంగం చెప్తుంది అది నిజం ఇంకొక పద్ధతి ద్వారా ఇది జరగదు ఈ సమాజంలో మన సమాజం అనేకమైనటువంటి ఆర్థిక స్థితిపతులు కలిగినటువంటి కుటుంబాలు కలిగినటువంటి వ్యవస్థ మంది సమాజం మంది ఇప్పుడు స్వాతంత్రం వచ్చిందా భూమి అంతా ఒకరి దగ్గర ఉండేది రాజుల దగ్గర ఉండేది ఎస్టేట్ దారుల దగ్గర ఉండేది జమీందారుల దగ్గర ఉండేది ధనవంతులైన భూస్వాముల దగ్గర ఉండేది అదంతా పంచిన అది అయిపోయింది కొంత భూమి ప్రజలకు వెళ్ళింది కానీ ఈ అసమానత తగ్గాలి అంటే అందరికీ చదువు చెప్పించే పని చేయాలని చెప్పి రాజ్యాంగంలోన విద్య విద్య అనేది ప్రాథమికమైన హక్కు కింద పెట్టారు అందుకే ఈ దేశంలో ఎవరు చదువుకోకూడదు అని చెప్పేటువంటి హక్కు ఎవరికి లేదు దాన్ని పూట్లు పుడిచే కార్యక్రమం సున్నితంగా చేస్తున్నారు ఇప్పుడు ఎలా అది ప్రైవేట్ కళాశాలలు ముద్దట నిన్న నిన్నీ మీరు చూశాను ఎవడైనా అది రికమెండ్ చేస్తారా విద్య నేను ప్రైవేట్ పీపుల్ ఇచ్చేటువంటి పని చేయమని ఏ ప్రతినిధి అయినా ఏ రాజకీయ పరిధి అయినా చేస్తున్నారు రాజ్యాంగం అయినటువంటి హక్కు ఇప్పటికే మనందరికీ తెలియకుండా ప్రైవేటు విద్య ఎవరు కోరకుండానే ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి చాలా వరకు వెళ్ళిపోయింది గ్రామ గ్రామాల కనిపిస్తున్నటువంటి ఎవరు పెట్టుబడి కోరారు ఏ రాజకీయ పార్టీ ఆందోళన చేసింది ఎక్కడ కనిపిస్తున్న ఇంజనీరింగ్ కళాశాల బిఈడి కళాశాలలు డిగ్రీ కళాశాల జూనియర్ కళాశాల ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయింది అది ఎవరు ప్రజలు కోరలే కోరకుండానే ప్రభుత్వాలు వైఫల్యం వల్ల వెళ్ళిపోయింది చివరికి ప్రభుత్వ ప్రభుత్వ తరఫున నడుపుదామని మనం తెచ్చినటువంటి వైద్య కళాశాలలు కూడా